TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Plastic వ్యర్ధాల అంతం ఎమ్మెల్యే పంతం అంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు ప్రజలు బుధవారం ప్లాస్టిక్ పై యుద్ధం ప్రకటించారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ రాజోలు నియోజకవర్గ పరిధిలో నెలకు దాదాపు 100 టన్నుల వరకు ప్లాస్టిక్ వాడి పడేస్తున్నట్లు తన వద్ద సమాచారం ఉందని అన్నారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో కలవడానికి చాలా కాలం పడుతుందని తెలిపారు. అలాగే ప్లాస్టిక్ వలన భూగర్భ జలాలు పాడవుతాయని, ఈ వ్యర్థాలను తిని మూగజీవాలు మరణిస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై గ్రామ పంచాయతీల నుండి క్లాప్ మిత్రాల ద్వారా ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరించి తూర్పుపాలెం గ్రామంలోని కన్వెన్షన్ ఇండస్ట్రీకి తరలించడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల రహిత నియోజకవర్గంగా రాజోలను తీర్చిదిద్దడమే ధ్యేయంగా పనిచేస్తానని ఎమ్మెల్యే వెల్లడించారు. అనంతరం ప్లాస్టిక్ వాడటం వల్ల జరిగే అనర్థాలను తెలుపుతూ రూపొందించిన గోడపత్రికను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఇకపై ప్రజలందరూ వస్త్రాలు, పేపర్తో తయారు చేసిన చేతి సంచులు ఉపయోగిస్తూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని వరప్రసాద్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వ్యర్థాలని మన నియోజకవర్గం నుంచి ఎలా పారదోలాలి, లేకపోతే దీన్ని ఎలా అంతమొందించాలి? ఎందుకంటే మనం గమనిస్తూ ఉన్నాం, బాటిల్స్, పెట్ బాటిల్స్ వాడుతున్నారు, గ్లాసులు వాడుతున్నారు ప్లాస్టిక్, అలాగే చేతి సంచులు, క్యారీ బ్యాగ్స్ అంటాం, వాటిని వాడుతున్నారు. ఇవి ఎక్కడ చూసినా రోడ్డు పక్కలని, కాలువల్లో, అలాగే చిన్న చిన్న మురుగు కాలువలో ఇవన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంట్లోనే ఏంటంటే ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమిటంటే, నెలకు మనం ఇలాంటి వాడి పడేసే వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు 100 టన్నులట. ఇది ప్రతి నెల ఇలాగ 100 టన్నులు పెరిగిపోతూ ఉంటే పరిస్థితి ఏమిటి? ఫ్యూచర్లో దీన్ని అంటే మనం అటు ఇటు నెట్టుకున్నాడాలా, లేకపోతే అసలు మనం సంచరించడానికి అసలు ప్లేస్ ఉందా ఏమిటనే పరిస్థితి కనిపిస్తాం. కాబట్టి ఈ ప్లాస్టిక్ మీద, ఈ వ్యర్థాల మీద మనం సరైన పోరాటం చేయాల్సిందే తప్పనిసరిగా.
ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి పికప్ చేసి దీన్ని ఏదో ప్రాసెసింగ్ పంపించాల్సిన అవసరం. దీని గురించి గత నెల నెల 15 రోజులుగా మనం స్టడీ చేస్తూ ఉంటే ఇక్కడ ఒక ప్లాస్టిక్ కన్వర్షన్ ఒక ఇండస్ట్రీ పెట్టారు. అది మన ఊరు వాళ్ళే, హైదరాబాదులో ఉంటున్నారు. వారి పేరు ప్రభాకర్ గారు. వారు ఇక్కడే మనతో పాటు ఉన్నారు. ఆయన వీరు ప్లాస్టిక్ ఇండస్ట్రీ మన ఈ ఎక్కడ పెట్టారు? తూర్పుపాలెంలో పెట్టారు ఫ్యాక్టరీ. ఇది ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నింటిని కూడా కన్వర్ట్ చేసి అవి చిన్న చిన్న పెబుల్స్ కింద తయారు చేసి వాటిని ఏ కుర్చీలు గాను లేకపోతే టేబుల్స్ గాను ఇంకొక వస్తువులుగా మౌల్డ్ చేస్తారు. ఇలాంటి ఇండస్ట్రీ ఇక్కడ మన దగ్గర ఉంటుంది. చాలా మనకి కలిసి వచ్చిన వ్యవహారం ఈ రోజున చూసినట్టే. దీనికి మేము ఏం చేస్తున్నామంటే ప్రతి గ్రామ పంచాయతీని ఒక యూనిట్గా తీసుకొని క్లాప్ మిత్ర ఉంటే ఆ క్లాప్ మిత్రాని అతన్ని ఒక నోడల్ ఏజెన్సీగా పెట్టుకుని ఇదేమిటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్ ఏదైతే ఉందో అక్కడికి ఇది కలెక్ట్ చేసి దీన్ని వారానికి 2 సార్లు 3 సార్లు మన ఈ ఇండస్ట్రీ నుంచి ఈ ప్రభాకర్ గారు కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. వారు కూడా ముందుకొచ్చి ఇది ఎందుకంటే ఈ ఫైనాన్షియల్ మోడల్ లేనిదే ఏది నడవదు మన దగ్గర. ఏది ఒక రూపాయి కలిసి రాందే ఈ పట్టుకొచ్చి ఆయన హ్యాండ్ ఓవర్ చేయడానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. కాబట్టి కేజీకి 7 రూపాయలు ఇస్తానని కూడా వారు ముందుకు వచ్చారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ మెటీరియల్ ఆయన తీసుకొని అక్కడికక్కడే ఈ డిజిటల్ ట్రాన్స్ఫర్ చేసి కేజీకి 7 రూపాయలు చొప్పున ఆయన కొని ఆ మెటీరియల్ ఆయన తీసుకెళ్ళిపోయి ఆయన కన్వర్షన్ చేసుకుంటారు. ఇది దీని ప్రాసెస్. బాటిల్స్ కానీ గ్లాసెస్ కానీ లేకపోతే క్యారీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ అయ్యి ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్ దగ్గరకు వచ్చి ఆ క్లాప్ మిత్ర గారి ద్వారా వీరికి ఈ ఫ్యాక్టరీకి అందజేస్తుంది. ఇది తప్పనిసరిగా మంచి సక్సెస్ఫుల్ మోడల్గా నడుస్తుందని ఫ్యూచర్లో మనం గత వచ్చే కొద్ది రోజుల్లోనే మనం ఈ లక్ష్యాన్ని 3 నెలలు 6 నెలల్లో ఉన్న మెటీరియల్ని పిక్ చేసుకోవటం, తర్వాత వచ్చిన వాటిని ప్రతి నెల కూడా మనం కలెక్ట్ చేసుకోవటం ద్వారా మన నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.